హలో అందరికీ. ఇలాంటి ఇల్లు తుడుచుకునే కర్రలు అయితే మనం కొనుక్కుంటూ ఉంటాం కదా బజార్లో. ఎన్నిసార్లు కొన్నా కూడా తొందరగా పోతూ ఉంటాయి. ఈ మధ్య అయితే ఇంకా డూప్లికేట్ వస్తూ ఉన్నాయి. అందుకే ఇలాంటివి చాలా స్టాండర్డ్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. అది కూడా ఒక waste bottle and waste T shirt కానీ ఏదైనా క్లాత్ ఉన్నా సరిపోతుంది. మనం తుడుచుకునే కర్రని ఎంత లావుగా కావాలన్నా కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బాటిల్ని పక్కన పెట్టేసుకుంటున్నా. తర్వాత టీ షర్ట్ని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. టీ షర్ట్ అనే కాదు, ఏదైనా నైటీ క్లాత్ అయినా ఏదున్నా కూడా, ఓల్డ్ లంగాలు కానీ ఏదున్నా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టీ షర్ట్ ఏమి అంటే బనీన్ క్లాత్ కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పీల్చుకోవడం, బాగా తుడచడం, క్లీన్ అవ్వడం చాలా బాగా ఉంటుంది. అలాగే దీన్ని క్లాత్ లాగా కాకుండా థ్రెడ్ లాగా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, బనీన్ క్లాత్ కాబట్టి ఇది. అందుకోసం మాత్రమే నేను బనీన్ క్లాత్ తీసుకుంటే బెస్ట్ అని చెప్తా. లేదంటే ఏ క్లాత్ అయితే అయినా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న టీషర్ట్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. పైన కాలర్ ఉంది కదా, కాలర్ దగ్గర అంతా కట్ చేసేసి సైడ్స్ కూడా సేమ్ ఒకే సైజులో వచ్చేలాగా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఏదైనా గలీజ్గా వాటర్ పోసినప్పుడైనా, ఏదైనా పాస్ పోసినప్పుడైనా, చిన్నపిల్లలు ఉన్నట్లయితే మనకి ఇలాంటివి తుడుచుకునే కర్రలు ఒకటి రెండు బాగా యూజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇల్లు తుడుచుకోవడానికి ఒక కర్ర, పాస్ పోసినప్పుడు ఏదైనా గలీజ్ చేసినప్పుడు అట్లా తుడుచుకోవడానికి ఒక కర్రని అట్లా పెట్టుకోవచ్చు. మనం ఇంట్లోనే రెడీ చేసుకోవడం వల్ల కొన్ని ఎక్కువగానే చేసి పెట్టుకోవచ్చు. అలానే పనికిరాని క్లాత్ని అయితే బాగా రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే మనకి మంచిగా ఉపయోగపడుతుంది అండి. ఈ విధంగా టీషర్ట్ని అయితే స్ట్రైట్గా వన్ పీస్ అయితే కట్ చేసుకున్నా చూడండి. ఒక పీస్తో నేను చూపిస్తాను. ఫస్ట్ దీన్ని ఇలా లాగామంటే చూడండి థ్రెడ్ లాగా అవుతుంది మనకి, క్లాత్ లాగా అస్సలు కనపడదు. ఇట్లా సన్నగా మనం కొంటాం కదా థ్రెడ్స్ లాగా, అలాగే వస్తుంది చూడ్డానికి. అదే కాటన్ టైప్ అయితే ఇలా ఏం రాదు, నార్మల్ క్లాత్ లాగే ఉంటుంది, అలాగే యూస్ చేసుకోవచ్చు. అందుకే ఇలా బనీన్ క్లాత్ అయితే బెస్ట్ అని చెప్తానండి. ఈ విధంగా నేను అన్ని స్ట్రైట్గా పీసెస్ అన్నీ కట్ చేసేసుకుంటున్నానండి. ఇలా కొన్నే కాదు మరిన్ని చేసుకొని బాగా లావుగా కూడా చేసుకోవచ్చు తుడుచుకునే కర్రని. నేనైతే ఒక 2 లైన్స్ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి ఎంత బాగా స్టిఫ్గా వచ్చేస్తూ ఉన్నాయో. ఇలా ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని అన్ని పీసెస్ పీసెస్ తయారు చేసి పెట్టుకుంటున్నానండి. మనం కొంచెం లావుగా వెడల్పుగా కట్ చేసుకున్నామంటే క్లాత్ మనకి బాగా మందంగా కూడా వస్తుందండి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. చూడండి అన్ని పీసెస్ రెడీ అయిపోయినాయి నాకు. వీటన్నిటిని ఒకే సైజులో కట్ చేసుకున్నానండి. వీటిని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మన దగ్గర ఉన్న బాటిల్ని అయితే తీసుకుంటున్నానండి. ఇది బాటిల్ తీసుకునేటప్పుడు కూడా మనము కొంచెం మందంగా స్టాండర్డ్గా ఉంటుంది కదా, మాజా బాటిల్ అలాంటి బాటిల్స్ తీసుకుంటే కూడా మనకి బాగా వస్తుందండి. సన్నగా పతలాగా ఉంటాయి కదా స్ప్రైట్ బాటిల్ అలాంటివి, అలాంటి వాటికంటే కూడా ఇట్లా ఈ విధంగా గట్టిగా ఉండే బాటిల్స్ని అయితే తీసుకోవాలి. దీన్ని వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నానండి నేను. నైఫ్ని కొంచెం వెయిట్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కడ్డీని అయితే హీట్ చేసేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా కింద మొత్తం ఒక లైను, పైనంతా ఒక లైను, 2 లైన్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇలా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ పెట్టుకోవచ్చు. నేను ఎలా అయితే చేస్తానో 2 లైన్స్, అదే విధంగా పైకి ఎన్ని లైన్స్ పెట్టుకుంటే అన్ని లైన్స్ చేసేసుకోవచ్చు మనం. అంత మందంగా బాగా లావుగా వచ్చేస్తుంది కర్ర.
చూడండి, ఈ విధంగా కింద లైన్ మొత్తం పెట్టేశాను. నెక్స్ట్ పై లైన్ కూడా హోల్స్ పెట్టేస్తున్నాను. ఇట్లా మనం స్టాండర్డ్గా బాటిల్ తీసుకోవడం వల్ల అది మనం బాగా తుడుస్తాం కదా ప్రెజర్ పెట్టి గట్టిగా కర్రని, అప్పుడు బెండ్ అవ్వకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం పెట్టేసుకున్న హోల్స్. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఒక హోల్లోంచి క్లాత్ని అయితే ఎక్కిస్తున్నానండి. ఎక్కించి ఈ విధంగా ఈ చివరినైతే రెండు ముడుల్లాగా గట్టి ముడులు ఎలా అయితే వేస్తామో ఆ విధంగా ముడి వేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. మనం టైం పెట్టుకొని చేసుకున్నామంటే ఒకసారి చాలా స్టాండర్డ్గా ఉండే కర్ర అయితే ఇల్లు తుడుచుకునే కర్ర రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. ఫస్ట్ ఒక హోల్లోంచి థ్రెడ్ని ఎక్కించేసుకొని ఈ విధంగా ముడేసుకుంటున్నాను. టైట్ ముడి 2 సార్లు వేసామంటే మనకి స్టాండర్డ్గా ఉంటుంది. ఇదే విధంగా కింద హోల్స్ మొత్తం ఈ విధంగానే మొత్తం క్లాత్స్ అన్ని హోల్స్లో పెట్టేసి ఈ విధంగా ముడేసుకుంటూ ఫిల్ చేసేసేయాలి కింద లైన్ మొత్తం. ఇప్పుడు నేను పెడుతున్నా కదా ఈ క్లాత్స్, ఇవైతే ఇంకా కొంచెం లావుగా కూడా తీసుకోవచ్చు అండి. అప్పుడు మనకి ఇంకా లావుగా వస్తుంది కర్ర అనేది. ఇలా మొత్తం ముడులన్నీ వేసుకున్న తర్వాత కింది లైన్ మొత్తం పూర్తయిందండి. చూడండి, కింది లైన్ మొత్తం ఇప్పుడు మనకు కంప్లీట్ అయిపోయింది. చూడండి, తుడుచుకునేటప్పుడు కూడా మనం ముడి వేసుకున్నాం కాబట్టి అక్కడ మనం తుడుచుకునేటప్పుడు నేలకు తగిలి బాటిల్ సౌండ్ రావడం, కీస్ కీస్ అని సౌండ్ రావడం అట్లాంటివన్నీ ఏమీ ఉండదు. మనం ముడి వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా మన కర్ర కొనుక్కున్న కర్ర ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పైన లైన్ వచ్చేసి ఈ విధంగా చేయాలండి. ఒక హోల్లోంచి ఒక చివరిన ఎక్కించాం కదా, ఇంకో చివరిని ఇంకొక హోల్లోంచి తీసుకొని రావాలి బయటికి. ఇలా 2 హోల్స్ని ఒకే థ్రెడ్తో ఎక్కించేయాలండి. ఇలా ఎక్కించుకున్న తర్వాత 2 థ్రెడ్స్ని ఈ విధంగా పట్టుకొని మనం టైట్గా ముడి ఎలా అయితే వేస్తామో అలా 2 ముళ్ళు అయితే వేసుకోవాలండి. మనం ఒకే థ్రెడ్ని 2 హోల్స్లోకి ఎక్కించేసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకో థ్రెడ్ని తీసుకొని ఒక చివరిని ఒక హోల్లోకి ఎక్కించానండి, దాని పక్కనే ఉన్న హోల్లోకి. తర్వాత ఇంకొక చివరిని వచ్చేసి ముందు ఎక్కించి పెట్టుకున్నాం కదా, అదే హోల్లోకి ఇంకొక చివరిని అయితే ఎక్కించుకోవాలి. అప్పుడు మనకి గ్యాపులు లేకోకుండా బాగా గుజ్జుగా వచ్చేస్తుంది కర్ర మొత్తం. ఈ విధంగా 2 చివర్లు ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ యాజ్ it is ముడి ఎలా అయితే వేసామో ముందు దానికి అదే విధంగా 2 ముళ్ళు వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. బాగా స్టాండర్డ్గా ఉంటుంది. మనకి ఎంత మందంగా కావాలంటే అంత మందంగా కర్రను అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా మనం పై లైన్ మొత్తం కంప్లీట్గా ఈ విధంగా థ్రెడ్స్ ఎక్కించుకుంటూ చేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉందండి. తర్వాత వచ్చేసి చివరన ఎక్స్ట్రా ఏమైనా క్లాత్స్ ఉంటే కూడా దాన్ని మొత్తాన్ని కట్ చేసుకొని అంతా ఒక లెవెల్కి చేసుకోవాలి. ఇప్పుడు మనకు తుడుచుకునే కర్ర అయితే రెడీ అయిపోయింది. మనం కావాలనుకుంటే ఇంకా కొంచెం మందంగా కావాలనుకుంటే చూడండి పైన ఇంకా హోల్స్ పెట్టుకొని ఈ విధంగానే థ్రెడ్స్ ఎక్కించుకోవచ్చు. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న పాత కర్ర అండి. ఇప్పుడు మనకి ఇక్కడ పెడతా ఉంటే లూజ్గా ఉంది కదా, కాబట్టి దీన్ని తిప్పిచ్చేసి పెడతా ఉన్నా. కొన్ని అయితే సెట్ అవుతాయి కర్రలు, కొన్ని అయితే సెట్ అవ్వండి. ఏ కర్ర అయినా పర్వాలేదు, మనము కొంచెం లూజ్ ఉంది అంటే ఈ విధంగా దానికి హోల్లోకి పెట్టేసి బాటిల్ని కొంచెం ఇలా హీట్ చేసామంటే బాటిల్ మొత్తం కర్రకి బాగా గట్టిగా అంటుకుపోతుందండి, అస్సలు ఊడి రాదు. అదేవిధంగా కర్ర కొంచెం లావు సైజు ఉందనుకోండి, కర్రని కొంచెం నైఫ్తో గీకామంటే సన్నగా అవుతుంది, అప్పుడు మనం సెట్ చేసేసుకోవచ్చు.
ఇలా మన దగ్గర ఉన్న కర్రని మనకు కావాల్సిన విధంగా వాడుకోవచ్చండి. చూడండి, చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడైతే మనకి ఎంత కంఫర్ట్గా ఉండే ఇల్లు తుడుచుకునే కర్ర అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఎంత లావు కావాలన్నా మనమే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అండి. అది కూడా వేస్ట్గా పడేసే వాటితో మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, మనమే రెడీ చేసుకున్నాం కాబట్టి. అది కూడా పనికిరాని పడేసే వాటితో రీయూజ్ చేసుకున్నాం కాబట్టి మంచిగా అయితే అనిపిస్తుంది మనకు. ఇలాంటి ఎన్నో usefull videos and reuse videos, అలానే బ్యూటీకి సంబంధించినవి, హెయిర్ ఫాల్కి సంబంధించినవి చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుందండి. Thank you, bye.